కానీ యూట్యూబ్లోకి రావాలని ఎందుకు అనిపించింది మీకు?
యూట్యూబ్లోకి రావాలంటే మన యాక్టర్ సద్దాం ఉన్నాడు కదా, ఆయన మేము ఒకటే కాలేజీలోనే చదివినాం.
అవును. ఆహా, ఓకే.
ఆయన షార్ట్ ఫిలిమ్స్ కాలేజీలో కొంచెం యాక్టివ్ పర్సన్. షార్ట్ ఫిలిమ్స్ అవన్నీ తీసే టైంలో కొంచెం కాలేజీలో కొంచెం ఎట్లా అంటే కొంచెం ఫేమ్ అట్లా ఉంటుంది కాలేజీలో, ఒక హావా నడుస్తుంది.
అదే ఒక హవా నడుస్తుంది ఏమైనా.
అట్లాంటి పక్షంలో మనకు కూడా అంత ఇంత మనకు కూడా ఉంది కదా కొంచెం నాలెడ్జ్, తీద్దాము అని కొన్ని షార్ట్ ఫిల్మ్లు తీసిన. అవి తీసి అప్పట్లోనే యూట్యూబ్లో అప్లోడ్ చేసిన.
ఓకే.
దానికి వ్యూస్ కొన్ని 200 400 అట్లా వచ్చింది. దాన్ని పట్టించుకోలేదు, తీయడం పెట్టడం మట్టుకే అప్పట్లో.
ఓకే. సో ఇది ఎప్పుడు 5 years back, 6 years.
ఆ కాలేజ్ లేదు లేదు, నేను ఇంటర్ ఒక 9 years అట్లా అవుతుంది అప్పుడు చేసినవి.
Okay. Okay.
తర్వాత ఏం ఫేమస్ కాలేదు, ఏం అంటే పట్టించుకోలేదు, తీయడం ఆ కాలేజీలో చేసినాం పెట్టినాం అంతవరకే. తర్వాత కొన్ని కొన్ని సందర్భాల్లో మా ఫ్రెండ్స్ కొంతమంది నువ్వు ఇట్లా కమేడియన్గా పోవచ్చు అని చాలా మంది చెప్పినారు. దానికి మన నాగబాబు సార్ ఒకటి పెట్టాడు, ఖుషి ఖుషిగా విజయ్ అట్లాంటి ఆ షోకు జాతిరత్నాల షో లేదా ఆ షో కోసం ట్రై చేసినాను.
మీరు ఆ షోకి వచ్చారా? ఓకే. ఓకే. నేను అందులో వన్ ఆఫ్ the contestant.
మీరా?
అవును.
లేదు లేదు, అట్లాంటి షోలకు ట్రై చేసినాను కానీ కాలేదు.
ఓకే.
తర్వాత ఆడిషన్స్ జాతిరత్నాలకు, రీసెంట్గా కామెడీ నైట్స్లో కూడా ఒక స్కిట్ చేసినాను, కానీ అదైతే బయటికి రాలేదు.
ఓకే. అంటే ఆల్మోస్ట్ కామెడీ నైట్స్ టెలికాస్ట్ చేశారనుకుంటా కదా?
టెలికాస్ట్ చేసినారు, దాంట్లో కంటెస్టెంట్ చాలా మంది ఉన్నారు, బయటకు వచ్చిన వాళ్ళు కనపడినారు, బయటికి రాంటోళ్ళు మేము ఉన్నారన్నారు.
ఓకే, అట్లా అయిపోయింది అనమాట. సో అలాగే సద్దాంని చూసి ఇన్స్పైర్ అయ్యారు వచ్చారా లేదంటే?
అంటే సద్దాంను చూసి ఇన్స్పైర్ అని కాదు, కానీ అంటే కాలేజీలో ఒక హవా ఉన్నప్పుడు ఇట్లా మాకెళ్ళిందంటే అట్లా ఇట్లా వీడియోస్ తీర్చనేటోళ్ళకి ఒక రకమైన ఇది ఉంటుంది, అట్లా ఆ రకంగా మొదలైంది. తర్వాత మన ఆళ్లగడ్డ నుంచి సద్దాం ఇట్లా కమెడియన్ అయ్యాడు కదా, మా ఫ్రెండ్స్ ఉండి నీకు కూడా టాలెంట్ ఉంది కమెడియన్వే కదా, ఇట్లా నువ్వు ట్రై చేయంటే అన్ని రకాల ట్రై చేసిన. కాని పక్షంలో ఇంకా యూట్యూబ్ ఛానల్ పెట్టుకుని ఇంకా వేరే వాళ్ళు ఎవరు మనకు అవకాశం లేదు, మన అదేందో యూట్యూబ్లో చూపెట్టుకున్నామని దాంట్లో కంటిన్యూ చేసిన.
ఓకే. ఇన్కమ్ ఎంత వస్తుండే యూట్యూబ్లో?
యూట్యూబ్లో ఇన్కమ్ అంటే ఎట్లా చెప్పాలండి, ఒక నెల డబ్బులు రాదు, ఒక నెల ఒక 10,000 వస్తుంది, ఒక నెల ఒక 50,000 వస్తుంది.
ఇన్కమ్ ఎంత వస్తుండే? అవును.
దీంట్లో ఏదని చెప్పాలి
అదే జనరల్ అందాదా.
మనం? అట్లా యూట్యూబ్లో ఇదే ఇన్కమ్ అని మీకు కూడా తెలుసు కదా, ఈ ఇన్కమే పర్ఫెక్ట్గా ఉంటుందని చెప్పలేము.
అదే ఒక నెల వస్తే ఒక నెల రాదు, అటు ఇటు బ్యాలెన్స్ అవుతుంటుంది.
మన ఏదైనా బ్యాలెన్స్ అయినా మన యూట్యూబ్లో బ్రతికిన యూట్యూబే, సచ్చిన యూట్యూబే, దానికోసమే కంటిన్యూ అవుతుంది
మరి ఇప్పుడు 6 lakhs channel పోయింది కదా, బాధే లేదు అసలు అంతమంది సబ్స్క్రైబర్స్.
ఉంటుంది. బాధ ఎందుకు ఉండదు? ఇప్పుడు కళ్ళు లేని వాళ్ళు గుడ్డోళ్ళు అంటారు, చెవులు లేని వాళ్ళు చెవిటోడు అంటాడు, కాళ్ళు లేని వాళ్ళు కుంటోడు అంటాడు. అట్లా యూట్యూబ్ నా జీవితంలో నా లైఫ్లో ఒక పార్ట్ అయిపోయింది.
ఓకే.
అది పోయిన తర్వాత బాధపడలేదు. యూట్యూబ్ పోయింది సరే, మనకు ఇంకొక లైఫ్ ఉంటుంది అంటే మనకు ఒకటి జరిగిందంటే దాని తర్వాత ఇంకొక లైఫ్ ఉంటుందని నమ్మేటువంటి వ్యక్తి నేను.
ఓకే.
అయినా సరే పోతే పెద్ద బాధపడే వ్యక్తిని కూడా, ఎందుకంటే వచ్చింది ఉన్నది పోయింది, ఏడుచ్చే రాదు కదా అనే టైంలో ఉన్నా నేను. దాని తర్వాత కొన్ని రోజులకే కొన్ని పరిణామాల వల్ల అంటే చెప్తాను కదా, నీ దగ్గర యూట్యూబ్ ఛానల్ లేదు అంటే దాని లోపం కనపడింది బయట వ్యక్తులకు. ఇప్పుడు నువ్వు జీరో కదా అనే పక్షంలో కనపడినప్పుడు
ఆహా, అట్లా కూడా ఎదుర్కొన్నారా?
అట్లా ఉంటాయి లైఫ్లో కొన్ని ఉంటాయి కదా. అట్లాంటి పక్షంలో నిజంగానే ఇది నేను అనుకోలేదు, అదొక పార్టే కావచ్చు. తర్వాత వాళ్ళ వల్ల అది లేని లోపం కనపడింది నాకు. చెప్పినా కదా అది ఒక పాట అయిపోయిందని. ఆ పాట లేకుండా నేను అవిటోన్ లాగా కనపడినా.
అయ్యో! So sweet of you. దాని తర్వాత మళ్ళీ కొత్త ఛానల్ క్రియేట్ చేశారా?
కొత్త ఛానల్ ఒక 3 months gap తీసుకున్నా. హెల్త్ బాగాలేదు అప్పటికి, అయ్యప్ప స్వామి మాలలో నేను అది కంప్లీట్ చేసి కొన్ని హెల్త్ ప్రాబ్లంలు అవన్నీ కూడా కంప్లీట్ చేసుకుంటా మొత్తం డబ్బులన్నీ హెల్త్ కోసమే ఖర్చు పెట్టేసిన. ఉన్న విలేంటివన్నీ తెచ్చేసి హెల్త్ బాగుంటేనే ఏదైనా చేయగలను. 3 months gap ఇచ్చిన తర్వాత ఒక 10 days అయింది ఇప్పటికి. వీడిని పెట్టి గోలిగాడు అనే ఒక ఛానల్ పెట్టి వీని కోసం వర్క్ చేయడం మొదలుపెట్టిన. వీనికంటే ముందు నాకు అట్లా ముగ్గురు హ్యాండ్ ఇచ్చినారు. వీనికంటే ముందు ఇంకొకరికి స్టార్ అని పేరు పెట్టి వాడిని ఎక్కడో బైక్ మెకానిక్ షెడ్లో పనిచేసుకుంటున్నట్టు తీసుకొని వచ్చి బట్టల కానించి వాడేసుకుని తినే తిండి విగ్గుల్లాగా ప్రతి ఒక్కటి బైక్ పెట్రోల్ సహా నేను పెట్టుకొని తోలుకొని వచ్చినాను. ఒక్క రోజుకి 20 వీడియోలు 30 వీడియోలు షార్ట్ వీడియోలు తెచ్చా. ఎందుకంటే వాళ్ళు పని చేసుకోవాలి కదా మళ్ళీ మెకానిక్ అని. 20 వీడియోలు 30 వీడియోలు తీసుకున్న తర్వాత ఎడిటింగ్ చేసుకొని నేను అప్లోడ్ చేస్తుంటా. నేను ఫ్రేమ్లో ఉండను, వాళ్ళని ఫేమ్ అయితే వాళ్ళని పెట్టుకొని ఛానల్ రన్ చేసుకోవచ్చు అనుకున్నా. వాళ్ళు ఫేమ్ అయిన తర్వాత ఇన్స్టాగ్రామ్లో ఫాలోవర్స్ వాళ్ళకి సపరేట్ ఇన్స్టాగ్రామ్ పెట్టినా. ఇప్పుడు నా ఇన్స్టాగ్రామ్లో పెట్టుకుంటే నాది అని మళ్ళీ వాళ్ళు స్వార్థం అనుకుంటారని వాళ్ళకే పెట్టేసిన. తర్వాత వాళ్ళు నెల తర్వాత ఫేమ్ వచ్చిన తర్వాత వాళ్ళ బంధువులు ఎవరో జబర్దస్త్లో అక్కడిక్కడ ఛాన్స్ ఇప్పిస్తా అంటే నాతో డైరెక్ట్గా నేను ఎమ్మడి రాను వదిలేసి వెళ్ళిపోయినాడు.
ఓకే. అక్కడ ఏమి ఉండదు కదా కట్ చేస్తే. అక్కడ ఛాన్సెస్ వచ్చాయా అక్కడ ఇక్కడ?
ఎక్కడ రాలేదు, వాళ్ళ బంధువులు మాటలు విని ఆయన పోయినాడు. అక్కడ షోలు ఇక్కడ షోలు ఇదేదో పెళ్ళిళ్ళకు అట్లా ఇట్లా పోయినాడు ఆయన.
ఓకే.
నేను ఫేమ్ వచ్చిందని ఫాలోవర్స్ వచ్చినారు నాకు చాలా అనుకున్నాడు, వెళ్ళిపోయినాడు. దాని తర్వాత ఇంకొక అబ్బాయిని పట్టుకుని వచ్చిన, కోటర్ సీన్ అని పేరు పెట్టి, మా ఊరు పక్కనే సర్వాయిపల్లె, కోటర్ సీన్ అని పేరు పెట్టి తనకు కూడా అంటే ఒక వ్యక్తితో ఒక 1 hour మాట్లాడితే తనకు ఏ క్యారెక్టర్ బాగుంటుంది, తన కమెడియనా యాక్టర్నా ఏం చేయొచ్చు అనే దాని మీద మనకు గ్రిప్ వస్తుంది.
ఓకే.
అతను డైలాగులు చెప్పలేడు, డైలాగులు చెప్పేటప్పుడు డైలాగులు చెప్పించిన వెళ్ళిపోయాడు. ఇతను డైలాగులు చెప్పలేడు, కానీ ఏదైనా సరే కొంచెం కమెడియన్ ఉంటాడు, కొంచెం చేపించు, ఏదైనా లాంగ్వేజ్ రాకుండా మాటలు డైలాగులు లేకుండా చేపించని చేపించిన కొన్ని డ్రింకింగ్ వీడియోస్ బైక్ నుంచి పల్టీ కొట్టేటట్టు. ఒకటే రోజు ఒక 20 వీడియోలు తీసిన. ఒక్కరోజు వచ్చినాడు 20 వీడియోస్ తీసిన. అంటే వాళ్ళకు టైం నాకు ఒక 1 hour 2 hour దొరికితే కనుక దాన్ని నేను బాగా తీసేసుకుంటా. తర్వాత వాళ్ళకు గ్యాప్ వాళ్ళ పని చేసుకొని వదిలిపెడతా. ఆ 20 వీడియోలలో ఒక వీడియో 10 మిలియన్లు పోయింది, ఒక వీడియో 1.5 మిలియన్ పోయింది. తర్వాత ఆయన అంత ఇంత ఫేమ్ వచ్చింది, ఆ 2 వీడియోలకే గుర్తుపట్టడం మొదలు పెట్టారు. నాకు ఇది చాలనుకున్నాడు, వదిలేసినాడు.
అంటే మీరు డబ్బులు ఏమైనా ఇవ్వకపోవడం వల్ల అలా ఏమైనా ఇన్ఫ్లుయెన్స్ అయ్యారా?
డబ్బులు ఇవ్వకపోవడం వల్ల అంటే కనుక ఇప్పుడు ఆయన వల్ల నేను డబ్బులు సంపాదించుకునేదేం లేదు.
షార్ట్ వీడియోస్కి ఏమొస్తుంది?
షార్ట్ వీడియోస్కి ఏమొస్తుంది, వాళ్ళకు కింది నుంచి అంటే బట్టల కాడి నుంచి తినే తిండి దాకా బైక్ లో పెట్రోల్ దాకా వాళ్ళకి ప్రతిదీ అంటే నా కాడికి నన్ను ఫేమ్ చేయండి నా కాడికి వచ్చినారు. అప్పటికే నేను యూట్యూబర్గా ఆలగడ్డలు ఉన్నా, అందరు నా దగ్గరికి వస్తారు, నన్ను ఫేమ్ చేయనా, నన్ను వీడియోలలో పెట్టుకున్నా అని అడుగుతుంటారు.
ఓకే.
దానికోసమనే సరేలే వాడు అడిగాడు కదా, వాని కోసం ఏదైనా చేద్దాం, వాడు ఏ దానికి సెట్ అవుతారో చూద్దామని అనుకున్నాను.
డైలాగులు బాగా చెప్పగలడని కొన్ని డైలాగులు నేనే రాసి ఇచ్చి కంటెంట్ చెప్పించిన. ఫేమస్ అయితేనే ఇంకా నాకు చాలు అనుకున్నాడు, వెళ్ళిపోయినాడు. తర్వాత ఇంకొక అతను అట్నే చేసినాడు. ఇంకా వీళ్ళంతా వచ్చిన వాళ్ళల్లా ఇట్లే చేస్తున్నారు. నాకు హెల్త్ బాగాలేదు అప్పటికి, నేను చెప్పిన కదా 2 years అని, ఈ 2 years ఇదెలా జరిగింది. హెల్త్ బాగాలేక ఇంకా సైలెంట్గా ఉన్నా.
రేపు ఈయన కూడా అట్లనే పోతే ఇప్పుడే ఇంత పిచ్చి యాటిట్యూడ్ ఉంది నాకు.
చెప్పినా ఇంక మనం ఏం చేయగలం ఇప్పుడు? మనం ఆయన ఫేమ్ తీసుకురావడానికి ఇప్పుడు వీడు చదువుకుంటాడు అంటే కనుక చదువు లేదు,
చదువుకోవట్లేదు.
నైన్త్ క్లాస్ ఉన్నాడు అంటే మాస్ కరెక్ట్ స్కూల్కి పోయి చదువుకునే రకం కాదు, ఎప్పుడు ఊళ్ళో తిరుగుతూ ఉంటాడు. వాళ్ళమ్మ వాళ్ళ పెద్దమ్మ నా దగ్గరకు వచ్చి ఇట్లా మా వాడిని నీ దగ్గర ఇచ్చాం, ఏమన్నా కానీ వాడిని కొంచెం సక్సెస్ చేయి, ఫేమ్ తీసుకురా, మాకు చాలా అది అని చెప్పినారు.